అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? Welcome back to my channel. ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఈరోజు నా ఇంటి ఆవరణాన్ని ఈ ముగ్గుతో రెడీ చేసుకున్నాను. ఆ తర్వాత గుమ్మాలకి బంతిపూలు, మామిడాకులతో అలంకరించుకున్నాను. అండ్ నేను ప్రసాదంగా ఈరోజు ఏం చేస్తున్నానంటే బెల్లం పరవన్నం చేస్తున్నానండి అన్నంతో. అలాగే పులిహోర పిండి చేస్తున్నాను. ఆల్మోస్ట్ రెండు అయిపోతున్నాయి. ఇక్కడ నాకు బెల్లం కూడా కరిగిపోయిందండి. కొంచెం చిక్కబడ్డం కోసం అలా ఉంచాను. జీడిపప్పులు వేయించుకోవడం ఒకటే తర్వాయి పరవన్నానికి. అండ్ నాకు పులిహోర పిండికి తాలింపు ఒక్కటే మిగిలింది. తాలింపు కోసం అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం పులిహోర పిండికి. సో అన్నీ ఎగిపోయాయి. ఫైనల్గా ఇంగువ కూడా వేసేసాము. ఈ తాలింపు మిశ్రమాన్ని ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న రవ్వ మిశ్రమంలో కలిపేసుకోవడమే. తర్వాత ముందుగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నా అండి. అంతేనండి, ఫైనల్గా నా సింపుల్ ప్రసాదాలు ఈ రోజుకి అయిపోయాయండి. బెల్లం పరవన్నము ప్లస్ పులిహోర పిండి. సో ఫైనల్గా నేను పరవన్నంలో జీడిపప్పులు కూడా వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మన పూజ గదిలోకి ఎంటర్ అయిపోయాము. అండ్ నా ఇంట్లో ఉన్న ప్రతి దేవుడు పటానికి కూడా నేను పూలతో అలంకరించుకున్నానండి. అలంకరణ అనేది మన సంతృప్తికి అండ్ దేవుడికి నచ్చేలా చేయడం అని. సో నేను ఏదైనా సింపుల్గా చేసుకుంటూ ఉంటాను. అండ్ ఇక్కడ నేను 9 రోజులు అమ్మవారికి కుంకుమ పూజ చేశాను. ఇప్పుడు నేను పసుపు గణపతికి షోడశోపచార పూజ చేయడం స్టార్ట్ చేశానండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. దీపారాధనని మనము డైరెక్ట్గా వెలిగించకూడదు అంటున్నారని ఇలా ఏకహారతి వెలిగిస్తున్నా. దీపోస్యం బ్రహ్మరూపోసి జ్యోతిష్యం ప్రభురవ్య సౌభాగ్యదేహి పుత్రాంచ కామాక్ష దేహి అనే శ్లోకం చదువుకుంటూ నేను దీపారాధన చేసుకున్నానండి. 2 దీపాలు వెలిగించుకున్నాను. ఆ తర్వాత దీపారాధనకి కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించాను. అండ్ పూలు పెట్టుకున్నాను మన దీపారాధన కుందులకి కూడా. సో ఇలా దీపారాధన చేసుకున్నాక నేను కేశవనామాలు చదువుకున్నానండి. ఓం కేశవాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం గోవిందాయ నమః. మనము ఆడవాళ్ళమైతే యాక్చువల్గా నమః అని చదవాలంట, అదే మగవాళ్ళైతే స్వాహ అని చదువుతారు. సో డౌట్ రాకూడదు అని చెప్పి నేను ముందే చెప్తున్నాను, ఎందుకు తను నమః అన్నది స్వాహ అని అంటారు కదా అని. తర్వాత నేను మహాగణాధిపతి అయిన మన పసుపు గణపతికి షోడశోపచార పూజ స్టార్ట్ చేశాను. ఓం మహాగణాధిపతియే నమః జాయామి, ఓం మహాగణాధిపతియే నమః ఆవాహయామి, ఓం మహాగణాధిపతియే నమః ఆసనం సమర్పయామి, ఓం మహాగణాధిపతియే నమః పాదయోపాద్యం సమర్పయామి, ఓం మహాగణాధిపతియే నమః హస్తే అర్ఘ్యం సమర్పయామి, ఓం మహాగణాధిపతియే నమః శుద్ధోదక స్నానం సమర్పయామి, స్నానానంతరం ఆచమనీయం సమర్పయామి, ఓం మహాగణాధిపతియే నమః వస్త్రయుగ్మం సమర్పయామి, ఓం మహాగణాధిపతియే నమః యజ్ఞోపవీతం సమర్పయామి.
ఓం మహాగణాధిపతయే నమః గంధం సమర్పయామి. ఓం మహాగణాధిపతయే నమః పుష్పం సమర్పయామి. ఓం మహాగణాధిపతయే నమః అక్షతాన్ సమర్పయామి. ఓం మహాగణాధిపతయే నమః ధూపమాగ్రపయామి. ఇక్కడ యాక్చువల్గా నేను పత్తితో చేశానండి. ఇక్కడ వస్త్రయుగ్మం కానీ యజ్ఞోపవీతం కానీ సో నా చేతులారితో నేనే తయారు చేసుకుంటున్నా ప్రతి 9 రోజులు. తర్వాత ఓం మహాగణాధిపతియే నమః దీపం దర్శయామి. మనం ముందుగా వెలిగించుకున్న దీపాన్ని చూపించుకోవచ్చండి ఇక్కడ, ప్రత్యేకంగా వెలిగించుకోకపోయినా. ఓం మహాగణాధిపతియే నమః నైవేద్యం సమర్పయామి. ఇక్కడ నైవేద్యంగా నేను గణపతికి ఎంతో ఇష్టమైన బెల్లం ముక్కని నివేదన చేస్తున్నానండి, అది తమలపాకులో పెట్టి. సో నా నైవేద్యంకి ఒక 5 సార్లు మనం నీటి చుక్కలను వదలాలి, మధ్య మధ్య పానీయం సమర్పయామి అనుకుంటూ. సో అది కూడా చేశాను. తర్వాత ఓం మహాగణాధిపతియే నమః తాంబూలం సమర్పయామి. ఓం మహాగణాధిపతియే నమః కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇక్కడ ప్రతి ఒక్కరు యాక్చువల్గా ఏం చేస్తారంటే నీరాజనం చూపించాక నీటి బొట్టు వదులుతారు. అలా కాదండి, నీరాజనం అయ్యాక దేవుడికి చూపించి తర్వాత మనం నీటి బొట్టు వదలాలి. తర్వాత ఓం మహాగణాధిపతియే నమః మంత్రపుష్పం సమర్పయామి అని నేను పసుపు అమ్మవారిని చేసుకున్న దానికి నేను షోడశోపచార పూజ చేస్తున్నా అండి. అది చాలా సింపుల్గా, కష్టమైన మంత్రాలు ఏమీ చదువుకోకుండా నా భక్తితో చేసుకుంటున్నాను. ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః జాయామి. ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః ఆసనం సమర్పయామి. ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః ఆవాహయామి. ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః పాదయోపాద్యం సమర్పయామి. ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః హస్త అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ రాజరాజేశ్వర్యే నమః గంధం సమర్పయామి. ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః పుష్పం సమర్పయామి. ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః అక్షతాన్ సమర్పయామి. ఇక్కడ నేను అష్టోత్తరం చదువుతున్నానండి అమ్మవారిది. ఏ రోజైతే ఆ రోజు అలంకరణ సంబంధించిన అష్టోత్తరం చదువుకుంటున్నాను. అష్టోత్తరం చదివినంతసేపు కూడా నేను కుంకుమ పూజ చేసుకుంటున్నాను. ఓం భువనేశ్వరాయ నమః, ఓం రాజేశ్వరాయ నమః, ఓం రాజరాజేశ్వరాయ నమః, ఓం కామేశ్వరాయ నమః, ఓం బాలత్రిపుర సుందరాయ నమః, ఓం సర్వేశ్వరాయ నమః, ఓం కళ్యాణ్యై నమః, ఓం సర్వసక్షోభిన్యై నమః, ఓం సర్వలోకశరీరణ్యై నమః, ఓం సౌగంధిక పరిమళాయే నమః, ఓం మంత్రిణే నమః, ఓం మంత్రరూపిణ్యే నమః, ఓం ప్రాకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం ఆదిత్యే నమః, ఓం సౌభాగ్యవతే నమః, పద్మావతే నమః, ఓం భగవతే నమః, ఓం శ్రీమత్యాయ నమః, ఓం సత్యవతే నమః, ఓం ప్రియకృత్యే నమః, ఓం మాయాయే నమః, ఓం సర్వమంగళాయ నమః, ఓం సర్వలోకమోహదీశాన్యే నమః, ఓం కింకరీపూతగీర్వాణ్యే నమః, ఓం పరబ్రహ్మస్వరూపిణ్యే నమః, ఓం పురాణగమరూపిణ్యే నమః.
ఓం పంచప్రణవరూపిణ్యే నమః. ఓం సర్వగ్రహరూపిణ్యే నమః. ఓం రక్తగ్రంథకస్తూరి విలేప్యే నమః. ఓం నానాయే నమః. ఓం శరణాయే నమః. ఓం నిఖిల విద్వేశ్వరాయ నమః. ఓం జనేశ్వరాయ నమః. ఓం భూతేశ్వరాయ నమః. ఓం సర్వసాక్షిణ్యే నమః. ఓం క్షేమకారిణ్యాయ నమః. ఓం పుణ్యాయే నమః. ఓం సర్వరక్షణ్యే నమః. ఓం సకలధర్మిణ్యే నమః. ఓం విశ్వకర్మిణే నమః. ఓం సురమునిదేవనుతాయే నమః. ఓం సర్వలోకరాధ్యాయ నమః. ఓం పద్మసనాసీనాయ నమః. ఓం యోగీశ్వరమనోధ్యేయాయ నమః. ఓం చతుర్భుజే నమః. ఓం సర్వార్థసాధనాదేశాయ నమః. ఓం పూర్వాయే నమః. ఓం నిత్యాయే నమః. ఓం పరమానందాయ నమః. ఓం కళాయే నమః. ఓం అనగాయే నమః. ఓం వసుధారాయ నమః. ఓం శుభప్రదాయే నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం పీతాంబరధరే నమః. ఓం అనంతాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం పాదపద్మాయ నమః. ఓం జగత్కారిణే నమః. ఓం అవ్యయే నమః. ఓం లీలామానుష విగ్రహాయ నమః. ఓం సర్వమాయాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం కోటిసూర్యసమప్రభాయ నమః. ఓం పవిత్రాయై నమః. ఓం ప్రాణదాయై నమః. ఓం విమలాయై నమః. ఓం మహాభూషాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం పద్మలయాయ నమః. ఓం సుధాయై నమః. ఓం స్వాంగాయ నమః. ఓం పద్మరాగకిరీటనే నమః. ఓం సర్వపాపవినాశిన్యే నమః. ఓం సకలసంప్రదాయిన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం సర్వవిష్ణుక్లేశ ధ్వంసినే నమః. ఓం హేమమాలిన్యాయ నమః. ఓం విశ్వమూర్త్యే నమః. ఓం అగ్నికల్పాయై నమః. ఓం పుండరీకాక్షిణ్యాయ నమః. ఓం మహాశక్త్యై నమః. ఓం బుద్ధ్యే నమః. ఓం భూతేశ్వరాయ నమః అనుకుంటూ అష్టోత్తర శతనామాలు చదువుకున్నానండి. తర్వాత ఓం శ్రీ రాజరాజేశ్వరే నమః ధూపమాగ్రపయామి. ధూపాన్ని చూపిస్తున్నాను నేను ఇక్కడ అమ్మవారికి. ఎలాంటి కష్టమైన శ్లోకాలు చదవకుండా సింపుల్గా మనం ఈజీ పద్ధతిలో పూజ చేసుకోవచ్చండి. మనం భక్తితో చేసుకునే పూజే అమ్మవారు స్వీకరిస్తుందని నా అభిప్రాయం. తర్వాత ఓం శ్రీ రాజరాజేశ్వరే నమః దీపం దర్శయామి. తర్వాత నేను ఇక్కడ ప్రసాదాలుగా ముందుగా రెడీ చేసుకున్న నైవేద్యాలు, అలాగే కొబ్బరికాయ అండ్ మాకు బట్టలు పెట్టుకునే అలవాటు ఉందండి. అందుకే దేవుడి దగ్గర కొత్త బట్టలు సమర్పించుకున్నాను. తర్వాత నైవేద్యం సమర్పిస్తున్నాను. ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః నైవేద్యం సమర్పయామి. నైవేద్యం నివేదన చేస్తున్నానండి. తర్వాత ఓం శ్రీ రాజరాజేశ్వరే నమః కర్పూర నీరాజనం సమర్పయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి అండి.
తర్వాత ఓం శ్రీ రాజరాజేశ్వరి నమః మంత్రపుష్పం సమర్పయామి. ఇదండి ఈరోజు నా దసరా సందర్భంగా నేను చేసుకున్న పూజా విధానం. ఇలాగే 9, 11 రోజుల పూజ కూడా నేను ఇలాగే చేసుకున్నాను. ఏ రోజు అలంకరణకి అలాగా. అలాగే ఈరోజు మా లంచ్ స్పెషల్ ఏంటో చూసేయండి. సో ఇవండి మా లంచ్ స్పెషల్. మళ్ళీ మరొక సరికొత్త వీడియోతో కలుద్దాం. Until then bye.